Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. So videos అయితే పెట్టాక చాలా రోజులు అవుతుంది కదా. సో హెల్త్ ప్రాబ్లం అయితే ఉందండి, అందుకనే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పుడు కూడా వాయిస్ సరిగ్గా రావట్లేదు. I hope మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే నా వాయిస్ని అయితే భరించండి ఈ వీడియోలో. సో ఇది వరలక్ష్మి పూజ. నేనైతే శ్రావణ శుక్రవారం మూడో శుక్రవారం అయితే వరలక్ష్మి పూజ చేసుకున్నాను. ఎందుకంటే రెండో వారం నాకు కుదరలేదు. సో ఆ రోజు అయితే నాకు అసలు హెల్త్ బాగాలేదు. అయినా కానీ ఆ అమ్మవారి దయతోని, అమ్మవారి ఆశీర్వాదంతో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. సో ఆ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే అమ్మవారికి కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. సో కలశాన్ని అయితే మనం రాగి కానీ వెండి కానీ ఏది మన దగ్గర ఉంటే అందులో పెట్టొచ్చు. సో నా దగ్గర ఉన్న దాంట్లో అయితే నేను కలశాన్ని ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందుగా కలశం చెంబుని మంచిగా క్లీన్ చేసుకొని కలశం చెంబులో నేనైతే నీటితో నింపుతానండి. సో ఆల్రెడీ నీటితో నింపాను. నింపి కలశానికి చక్కగా ఇలా అయితే బొట్టు పెట్టుకొని కంకణం కట్టేసుకొని తమలపాకులు పెట్టాను. చాలామంది అయితే మామిడి ఆకులు పెడతారు ఈ వరలక్ష్మి పూజకి. సో నాకు ఇక్కడ తమలపాకులు అవైలబుల్ ఉన్నాయి. అలాగే నాకైతే తమలపాకులు పెట్టడమే అలవాటు, అందుకని ఇలాగైతే ఏర్పాటు చేసుకున్నాను. అలాగే కలశం మీద పెట్టే కొబ్బరికాయని మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ కొబ్బరికాయకి కూడా అందంగా పసుపు రాసి ఎంతో ముచ్చటగా అయితే ఇలా బొట్టు అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. నా కలశం అయితే ఇలా రెడీ అయిపోయింది. నేనైతే చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. సో కలశానికి కంకణాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. అమ్మవారి వరలక్ష్మి పూజ చేసుకోవాలనుకున్నాను. ఆ ప్లేస్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టేశానండి. అది కూడా బియ్యం పిండితోని ఈరోజు ముగ్గులు అయితే పెట్టాలి. ఏ వ్రతమైనా ఏ పూజలైనా మనం స్పెషల్గా చేసేటప్పుడు కింద మనము బియ్య పిండితో మాత్రమే ముగ్గులు వేయాలి. అలాగే ఇక్కడ నేను అష్టదళ పద్మాన్ని వేసేసుకొని తర్వాత పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. పీఠం పైన ఒకటి శుభ్రమైన జాకెట్ బ్లౌజ్ పీస్ అయితే పెట్టేసుకున్నాను. దానిపైన బియ్యాన్ని పరిచానండి. మా సైడ్ అయితే ఇది మా పద్ధతి మాత్రమే, నేను చేసే పద్ధతి మాత్రమే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. పీఠం పైన ఆకుపచ్చ కానీ రెడ్ కానీ ఏ కలర్ అయినా పర్లేదండి, వేసుకోవచ్చు.
అంటే నీలి కలరు, గ్రే కలరు అలాంటివి తప్ప మిగతా వేసుకోవచ్చు. ఇక్కడ నేను dark green colour blouse piece అయితే వేసేసి ఆ పీఠం పైన బియ్యాన్ని వేసుకున్నాను. తర్వాత అమ్మవారి ఫోటోనైతే ప్రతిష్ఠించాను. ఇక్కడైతే గౌరీ గణపతిని అయితే చేసుకుంటున్నానండి. మనం ఏ పూజలైనా ముందు గణపతి ఆరాధన ముఖ్యం కదా. సో ఇక్కడ నేను పసుపు గణపతిని అయితే తయారు చేసుకున్నాను. సో తయారు చేసుకొని ఈ విధంగా పీఠం పైన అయితే పెట్టేసుకున్నానండి. ఇంకోటి మేము ఇక్కడ వస్త్రం అని చేస్తుంటాము దూదితోని. సో అది కూడా తయారు చేసి విఘ్నేశ్వరుడికి గౌరీమాతకైతే సమర్పించాను. నేనైతే పూజకి ముందుగానే అన్నీ ఏర్పాటు చేసేసుకొని మొత్తం ఏర్పాటు అయిన తర్వాతనే నేనైతే నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేశాను. సో నా శక్తి కొలది నేను ఎన్ని చేయగలనో అన్ని నైవేద్యాలు అయితే చేసి అమ్మవారికి సమర్పించాను. ఎన్నైనా చేయొచ్చండి, మనకి చెయ్యగల శక్తి ఉంటే చాలు, చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలు. దేవుడు ఇన్ని రకాలుగా పెట్టాలని ఎవరు చెప్పలేదు. మన తృప్తి కోసం, మన సంతోషం కోసం ఆ దేవుడికి నైవేద్యాన్ని ఇన్ని రకాలుగా సమర్పిస్తాం అంతే. సో ఇక్కడ ఫైనలీ నా దేవుడిది అయితే ఇలా సెట్ అయిపోయింది. సో ఇక్కడ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అమ్మవారికి ఆవు పాలను నివేదించాలని నేను ఆవు పాలను అయితే వేడి చేస్తున్నాను. మనం పచ్చి పెట్టొద్దండి, కొంచెం గోరువెచ్చగా చేసి అయినా సరే పెట్టాలి. ఇక్కడైతే పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి బూర్ణం, అంటే మేమైతే పూర్ణం బూరెలు అంటాము. ఇక్కడ అవైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. అలాగే పులిహోర, దద్దోజనము, అలా కొన్ని మొత్తం అంటే దేవుడికి వచ్చేసి తాగడానికి తాగేవి, తినేవి, అలాగే కొరికి తినేవి అనేవి ఉంటాయి. సో అలా తొమ్మిది రకాలైతే చేశాను నేను. ఫైనలీ పూజ దగ్గర అయితే మొత్తం ఇలా సెట్ అయిపోయిందండి. నైవేద్యాలు కూడా తీసుకొచ్చి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం ఒక్కసారి పూజ దగ్గర కూర్చున్నామంటే లేవ్వకూడదు. సో అందుకే ముందుగానే అన్నీ ఏర్పాటు చేసేసుకున్నాను. ఏర్పాటు చేసుకొని ముందు విఘ్నేశ్వరునికి అయితే పూజ చేసుకుంటున్నాను. వినాయకునికి అయితే దీపధూప నైవేద్యాలతో ఇలా అయితే నా శక్తి కొలది ముందుగా పూజించుకున్నాను. తర్వాత వరలక్ష్మి అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాను.
దిగంబరాయ దిగంబరాయ నమ శివాయ చ నమ శివాయ.
నమ శంకరాయ.
పాడు పాడు.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్వాయ మంగళం, మంగళం మంగళం. బుద్ధి బుద్ధి మమ్మీ కవర్లో ఉన్నది.
और
ఎవరో వచ్చిర్రు ఈడ తీసుకుంటారు. దాన్ని చేత కాకపోతే దాన్ని పెట్టమని చెప్తా.
వరలక్ష్మి అమ్మవారి పూజ కూడా చాలా బాగా జరిగిందండి. వాయనం తీసుకోవడానికి మా ఫ్రెండ్స్, మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు. సో మీకు ఇక్కడ ఒకటి డౌట్ రావచ్చు, ఏంది పెళ్ళి కాని అమ్మాయికి పసుబొట్టు ఇచ్చారు అని. మేమైతే మా పద్ధతిలో ఫస్ట్ మా ఇంట్లో అమ్మాయికి అంటే మా పాపకి వాయనం ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తాం. అంటే ముందుగా అమ్మవారికి ఇవ్వాలి, అమ్మవారికి ఇచ్చిన తర్వాత మన ఇంట్లో అమ్మాయి అంటే ఆడపిల్ల ఉంటుంది కదా, వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు లక్ష్మీ స్వరూపం కాబట్టి ముందుగా వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా వాయనం పేరంటానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తాం. ఇది కేవలం మా పద్ధతి మాత్రమేనండి. కొన్ని ప్లేస్లలో చాలామంది కూడా ఈ పద్ధతి ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. మీలో ఎవరైనా ఉంటే ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి.
సదా పాలయ మాం పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కౌశికలబ్ధహస్తే శ్రీ జయ హే మధుసూదన కామిని గుణలక్ష్మి సదా పాలయ మాం.
సో మా ఇంటికి పేరంటానికి వచ్చిన వాళ్ళందరికైతే వాయనం ఇచ్చేసాను, వాళ్ళైతే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కొన్ని అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు కానివ్వండి, మణిదీప వర్ణన కానివ్వండి, ఇలా కొన్ని శ్లోకాలు అయితే చదువుకున్నాను.
టిమి టిమి టిమింటిమి టిమిటిమి టింటిమి రుమిటిమి మారుతి శూలమయే ధుము ధుము కుమ కుమ కుంకుమ కుంకుమ కుంకుమినాయతి వాద్యనుతే వేద పురాణ ఇతిహాస పురోహిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని గుణలక్ష్మి సదా పాలయ మాం.
ఇంకొకటి, ఈ పూజ రోజు అయితే క్రెడిట్ మొత్తం మా ఆయనకి, మా పిల్లలకే ఇస్తున్నాను. ఎందుకంటే నా పరిస్థితి చాలా సీరియస్గా ఉండే. అసలు ఈవెన్ టూ ఓ క్లాక్ వరకు నేను అసలు లేచి ఎలాంటి పని చేయడం కానివ్వండి, పూజకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవడానికి కానివ్వండి, అసలు పూజను చేస్తానో లేదో అన్న సిచ్యువేషన్లో ఉండే నా పరిస్థితి. అంతకు రెండు రోజుల ముందు నుంచి కూడా అదే ఉండే, కానీ చేసుకోగలుగుతానేమో చేస్తానేమో అనుకున్నాను. బట్ అస్సలు నా వల్ల అవ్వలేదు. హాస్పిటల్కి వెళ్ళేసరికి వన్ నాట్ సిక్స్ ఫీవర్ ఉంది నాకు, చాలా చలి జ్వరం వచ్చేసింది. అసలు నా వల్ల అయితే అస్సలు అవ్వలేదండి. ఇంకా సెట్ అవ్వడానికి అయితే చాలా టైం పట్టేటట్టుంది. ఎందుకంటే బయట వైరల్ ఇన్ఫెక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, సారీ స్టార్ట్ అయ్యాయి కూడా. ఎందుకంటే నా తర్వాత ఇప్పుడు ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంది నేను ఈరోజు మార్నింగ్ ఇస్తున్నానండి, ఎర్లీ మార్నింగ్. సో మా పాప కూడా తనకు కూడా చాలా ఫీవర్ ఉంది. ఇప్పటి నుంచి అయినా రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. కొంచెం అయితే టైం పట్టేటట్టుంది, ఎందుకంటే హెల్త్ బాగుంటేనే కదా మనం ఏ పనైనా చేయగలం. ఇంతేనండి ఈ వీడియో. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి. Bye bye, take care.